మున్సిపాలిటీలో ముప్పై ఒక్క వార్డులలో తెలుగుదేశం పార్టీ రెండు వార్డులలో ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఈ సందర్భంగా రెండో వార్డులోను ఇరవై నాలుగో వార్డులోను ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఈ సందర్భంగా రెండో వార్డు ఇరవై నాలుగో వార్డు ప్రజలకు కృతజ్ఞత, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కడప జిల్లాలో ఏకగ్రీవంగా రాయచోట్ల రెండు ఎన్నిక కావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఇలాగే మేము ఈ మిగతా ఇరవై తొమ్మిది వార్డులలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తారని, రాయచోటి మున్సిపాలిటీని కైవసం చేసుకుంటున్నామని మేము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా రాయచోటి మున్సిపాలిటీలో ప్రజలకు అవసరమైన డ్రైనేజీ వ్యవస్థ కానీ, త్రాగునీరు వ్యవస్థ కానీ మొత్తం ప్రజలకు అందుబాటులోకి తెచ్చి రోడ్లు, మంచినీటి సౌకర్యం అన్నీ కల్పిస్తాము. ప్రతి వార్డులో మినరల్ ప్లాంట్లు ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా మంచినీరు అందిస్తాము. అలాగే బీడీ కార్మికులకు పక్కా గృహాలు మరియు ప్రతి బీడీ కార్మికు గృహానికి ఐదు సరాల భూ ఐదు సెంట్ల భూమి కేటాయించే కేటాయించే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం పింఛన్లు కానీ, పింఛన్లు వికలాంగులకు, వితంతువులకు, వికలాంగులకు వెయ్యి రూపాయలు, వృద్ధులకు, వికలాంగులకు పన్నెండు వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు పింఛన్లు అందుబాటులో సార్. తెలుగు తెల్ల తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారికి నూరు రూపాయలకే కుళాయి కనెక్షను. ప్రతి ఒక్కటి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మధ్యతరగతి ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుని మా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేము ముందుకు పోతాము. రాయచోటి పట్టణంలో ఎక్కువగా లారీ కార్మికులు ఉన్నారు. వారికి రాయచోట్ల సరైన వసతులు లేవు. మున్సిపాలిటీ ఏరియాలో ఖచ్చితంగా మేము ఆటోనగర్ ముప్పై నలభై ఎకరాల్లో ఆటోనగర్ ఏర్పాటు చేసి కార్మికులకు బాగా ఉపయోగపడే విధంగా మేము అభివృద్ధి చేస్తాము. ప్రతి ఒక్క విషయంలోనూ నీతివంతమైన పాలన అందించడంలో కానీ, నీ వర్కులకు చాలా నాణ్యత కలిగిన పనులు చేపించి ఇప్పటి వరకు ఈ ఎనిమిది పోయిన ఐదు సంవత్సరాల్లో మున్సిపాలిటీలో తీవ్ర అవినీతి జరిగింది. అలాంటి పరిణామాలు తిరిగి కాకుండా నీతివంతమైన నీతివంతమైన పాలన అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.